హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇవాల్టి వీడియో వచ్చేసి బ్యాచిలర్ స్టైల్లో చేపల పులుసు. ఏ చేపలతో చేసినా ఈ ప్రాసెస్ని ఫాలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా అయిపోద్ది. ఇక్కడ నేను తీసుకున్న చేప వచ్చేసి శీలావతి. ఇది సుమారుగా కేజీ ఉంది. చేప ముక్కలు కోసిన తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే నీచు వాసన రాదు. చేపలో మజ్జిగ ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి క్లీన్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల నీచు వాసన అయితే రాదు. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికి ఒక పెద్ద సైజు ఆనియన్, 10 వెల్లిపాయలు అండ్ 20 గ్రామ్స్ అల్లం క్లీన్గా తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనం ఏ కర్రీ చేసినా అల్లం పేస్ట్ ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చేపల పులుసుకి వెడల్పు కడాయి తీసుకోండి. చేపల పులుసు చేసినప్పుడు వెడల్పు వాటిలో చేస్తే ముక్క అనేది విరిగిపోదు. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని అది వేడెక్కిన తర్వాత 2 దాల్చిని, 2 లవంగాలు, 2 చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిందాక టర్న్అవుట్ చేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టిన చేపల ముక్కల్ని ఒక్కొక్కటి కడాయిలోకి పెట్టుకోవాలి. ఇలాగా ఇది లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎక్కువ గరిటె పెట్టి తిప్పకూడదు చేపలని. ఇప్పుడు చేపల్లో ఒక స్పూన్ కారం అండ్ టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. చేపల పులుసులోకి ఉప్పు, కారం, చింతపండు పులుసే మెయిన్ ఇంగ్రీడియంట్. అవి కరెక్ట్గా సరిపోతే చేపల పులుసు టేస్టీగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటె పెట్టి తిప్పుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని దాంట్లో తీసిన గుజ్జుని దీంట్లో పోసుకోవాలి. ముక్క మునిగేంత వరకు ఈ పులుసునైతే పోస్తే సరిపోద్ది. ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ మగ్గించుకోవటం వల్ల పులుసు అంతా తొందరగా మరిగిపోయి టేస్ట్ అంతా బాగోదు. ఇప్పుడు మనకి స్పైసెస్ అన్నీ సరిపోయాయా లేదని టేస్ట్ చూసుకుందాము. ఉప్పు కారం సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ సరిపోయాయి. ఇప్పుడు నేను ధనియాల పొడి వేస్తున్నాను. నేను ఆల్రెడీ ధనియాల పొడి, గరం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నాను. అవే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ధనియాల పొడి వేసిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసి క్లాత్ పెట్టి అటు ఇటు తిప్పుకోవాలి, గరిటె యూజ్ చేయకుండా. ఇప్పుడు ముక్కంతా మెత్తగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా ఇలా పైకి తేలితే పూర్తిగా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో 2 స్పూన్స్ కొత్తిమీర అయితే వేసుకుందాము.
కొత్తిమీర వేశాక 1 మినిట్ కుక్ చేసి దింపేసుకుంటే అయిపోద్ది. చేపల పులుసు కుక్ చేయగానే తినకుండా 3-4 అవర్స్ తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మన పెద్దలు అనేవాళ్ళు కదా, వండిన రోజు కాకుండా మరుసటి రోజు చేపల పులుసే టేస్ట్ బాగుంటుందని. మీరు ఒకవేళ మధ్యాహ్నం తినాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ చేసుకొని అలా ఉంచితే బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.